ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధు మత్కార్యం సాధేన ప్రభు. ప్రేక్షక మహాశయులందరికీ మనసా వాచా కర్మ నమస్సుమాంజలు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసం యొక్క ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. ఈ ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాలు తెలుసుకునే ముందు గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధముగా ఉన్నాయి మనం ముందుగా వాటి గురించి మనం తెలుసుకుందాం. రవి పదకొండో తారీఖు వరకు మకర రాశిలో సంచరించి తదుపరి కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే కుజు భగవానుడు ఏడో తారీఖు వరకు కర్కాటక రాశిలో ఉండి తదుపరి మిథున రాశిలో సంచరిస్తున్నాడు. అలాగే గురువు ఈ నెలంతా కూడా వృషభ రాశిలోనే సంచరిస్తున్నాడు. శుక్ర భగవానుడు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. శనీశ్వరుడు ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు. రాహువు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. కేతువు ఈ నెలంతా కూడా కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు. ఈ గ్రహాలన్నీ కూడా ఫిబ్రవరి మాసంలో ఏ విధంగా సంచరిస్తున్నాయి, మనకి ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి, ఏ రాశి వారికి ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు ముందుగా మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాస ఫలితాలులో vrushabha rashi వారికి ఏ విధంగా ఉంది మనం తెలుసుకుందాం. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదంలో ఉన్నవారికి, పుట్టిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం ఈ ఉ పి అనే అక్షరములు కలవారికి, అలాగే రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, మీ పేరులో ఓ వా ఉ ఊ అనే అక్షరములు కలవారికి, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదంలో జన్మించిన వారికి, వే ఓ అనే మీ పేరులో మొదటి అక్షరం గల వారికి ఈ వృషభ రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. ఈ వృషభ రాశి వారికి ఈ నెలలో మీరు అనుకున్న గోల్ని రీచ్ కాగలుగుతారు. అంటే మీరు అనుకున్న కోరికలు చాలా మటుకు తొంభై పర్సెంట్ నెరవేర్చుకోగలుగుతారు. మీ యొక్క శ్రద్ధ, ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్ళగలుగుతారు. ఎప్పుడూ కూడా మీరు నిరుత్సాహపడవద్దు. ఈ రాశివారు ఎప్పుడు ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్ళండి. ఎటువంటి సమస్యనైనా కూడా పరిష్కరించుకోగలిగినటువంటి శక్తి మీలో ఉంది. అలాగే ఆర్థిక పరంగా మంచి అభివృద్ధిలోకి వెళ్ళగలుగుతారు ఈ మాసంలో. విదేశాలకు వెళ్ళాలనుకునే వారి కోరిక కూడా తప్పకుండా నెరవేరి తీరుతుంది. అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేర్చుకోగలుగుతారు ఈ మాసంలో. విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేస్తారు. ఎప్పటి నుంచో గృహ కావాలి అనుకునే వారికి గృహ ప్రాప్తి కూడా ఉంది. తప్పకుండా గృహాన్ని కొనుగోలు చేసేటువంటి మంచి అవకాశం కూడా ఉంది. అలాగే పొలాలు కొనాలనుకునే వారికి, భూములు కొనాలి అనుకునే వాళ్ళకి కూడా <clears throat> విల్లాలు కొనాలి, మనకున్నటువంటి డబ్బుని సద్వినియోగపరచుకోవాలి, తోటలు కొనాలి అనుకునే వారికి కూడా ఒక మంచి అవకాశం ఇది. అలాగే ఎప్పటి నుంచో సంతానం లేని వారికి, సంతానపరంగా చాలా బాధపడుతున్న వారికి సంతాన యోగం కలిగేటువంటి సూచనలు ఉన్నాయి వైద్యుల యొక్క సహాయ సహకారాలతోటి. అలాగే ప్రేమికుల మధ్య అన్యోన్యత దాంపత్యం, ప్రేమికుల మధ్య మంచి ఆప్యాయత, ప్రేమ ఏర్పడేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే భార్యాభర్తల మధ్య కూడా మంచి అన్యోన్యత దాంపత్య జీవితం ఏర్పడేటువంటి సూచనలు ఈ మాసంలో ఉన్నాయి. ఒకరికి ఒకరు అర్థం చేసుకుంటారు. పిల్లల కోసం మంచి మంచి ప్రణాళికలు వేసుకుంటారు. ఆర్థిక పరంగా పిల్లలకి ఏ విధంగా మనం సహాయపడాలనేటువంటి మంచి ఆలోచనలు కూడా మీకు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. స్నేహితుల వలన ధనప్రాప్తి కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. సంఘంలో మంచి గౌరవాన్ని పొందగలుగుతారు. మీకు ఒక కీర్తిని, ప్రతిష్టల్ని పొందగలుగుతారు. మీకు ఒక గుర్తింపు వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. మానసికంగా ఉల్లాసంగా ఉంటారు ఈ మాసం అంతా. చిత్ర పరిశ్రమలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి కూడా మంచి మంచి అవకాశాలు వస్తాయి. వాటిని సద్వినియోగపరచుకోగలుగుతారు. ఆకస్మిక ధనప్రాప్తి కూడా కలుగుతుంది. మీకు ఎప్పటి నుంచో ఉన్నటువంటి కోర్టు కేసులు, సమస్యలన్నీ కూడా పరిష్కారమయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. గృహం నిర్మించేవారు, ఆగిపోయిన వాళ్ళు కూడా గృహ నిర్మాణాన్ని పూర్తి చేయగలుగుతారు. అలాగే గృహాన్ని అందంగా అలంకరించుకోగలుగుతారు. వ్యాపారస్తులకు మీ వ్యాపారాల్లో మంచి లాభదాయకంగా ఉంటుంది. విద్యార్థులు కొత్త కొత్త కోర్సుల్లో జాయిన్ అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. చదువులో ఉన్నవారు, కొన్ని సమస్యలతో బాధపడుతున్నవారు, అంటే కొంత జ్ఞాపక శక్తి లేని వాళ్ళు, చదువుతున్న వంట పట్టని వాళ్ళ యొక్క ఈ సమస్యలన్నీ కూడా తొలగిపోయి వారు మంచి విద్యావంతులయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి తప్పకుండా మంచి అవకాశాలు వస్తాయి. అలాగే విద్యార్థులకు విదేశాల్లో సీట్ల కోసం ప్రయత్నం చేసేవారికి తప్పకుండా మంచి సీట్లు వచ్చే అవకాశం ఉంది. విదేశాల్లో యూనివర్సిటీల్లో జాయిన్ అవ్వాలనుకునే వారికి ఆర్థిక పరంగా తల్లిదండ్రుల ద్వారా, స్నేహితుల ద్వారా మంచి మీకు సహాయ సహకారాలు అందుతాయి. అలాగే వివాహం కాని వారు వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా మంచిగా వివాహం అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. సంబంధాలన్నీ కూడా మంచిగా ఏర్పడతాయి. విలువైనటువంటి వస్తువులన్నీ కూడా కొనుగోలు చేయడం జరుగుతుంటుంది. కొత్త కొత్త వ్యాపారాలకు పెట్టుబడులు పెడుతుంటారు, భాగస్వాములను కలుస్తుంటారు, వారితో మంచి వ్యాపారాల్లో మంచి లాభాన్ని పొందగలుగుతారు. విదేశాల్లో ఉన్నవారు కూడా కొత్త కొత్త వ్యాపారాలు పెట్టాలనేటువంటి సూచనతో భాగస్వాములతో కలిసి సూపర్ మార్కెట్లు కొత్త కొత్త వ్యాపారాలు కూడా నిర్మించగలుగుతారు. అలాగే విదేశాల్లో ఉన్నవారు గ్రీన్ కార్డ్ కోసం కూడా ప్రయత్నం చేస్తున్న వారికి గ్రీన్ కార్డ్ వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇంకా రకరకాలుగా మీరు అనుకున్న విధంగా మీ కోరికలన్నీ నెరవేర్చుకోగలుగుతారు. శక్తి సామర్థ్యాలతోటి ముందుకు సాగగలుగుతారు. అలాగే ఇంకా అధికమైనటువంటి ఫలితాలు పొందడం కోసం మీరు సుబ్రహ్మణ్య స్వామిని ధ్యానం చేసుకోండి. అలాగనే దుర్గాదేవి అమ్మవారిని ప్రార్థించండి. అలాగే మా దగ్గర ఉన్నటువంటి మంచి మంచి ఆయిల్స్ అన్నీ కూడా మీరు వాడటం వల్ల వాటి యొక్క ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. అద్భుతమైనటువంటి రిజల్ట్ పొందగలుగుతారు. ఈ ద్వాదశ రాసుల వారికి ఇవన్నీ కూడా ఇప్పుడు దాకా చెప్పింది గోచార రీత్యా ఫలితాలు మాత్రమే. మీరు మీ సొంత జాతక ప్రకారంగా మీ యొక్క ఫలితాలు తెలుసుకోవాలనుకుంటే నా నెంబర్కి సంప్రదించండి. అలాగనే జాబ్ లేనివారు, జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్న వారికి జాబ్ ఆయిల్స్ ఉన్నాయి. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తే తప్పకుండా ఉద్యోగం దొరుకుతుంది. అలాగనే బిజినెస్లో, వ్యాపారంలో కొంత ఇబ్బంది పడుతున్నారా, బిజినెస్కి సంబంధించిన ఆయిల్స్ అంటే జన ఆకర్షణకి సంబంధించిన ఆయిల్స్, అలాగనే మనీ అట్రాక్షన్ ఆయిల్ అంటే ధన ఆకర్షణకి సంబంధించిన ఆయిల్స్, షుగర్కి సంబంధించినవి, థైరాయిడ్కి సంబంధించినవి, షట్చక్రాలకు సంబంధించినవి, నవగ్రహాల్లో ఏమైనా గ్రహాలు బాగలేకపోతే ఆ గ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, తర్వాత పితృదోషాల ఆయిల్స్, మహాకాల సర్పదోషం ఆయిల్స్, అలాగనే బ్లాక్ మ్యాజిక్ ఆయిల్స్, తర్వాత రకరకాల body pains oils, joint pain oils, తర్వాత మీ బాడీలో ఏ చక్రానికి లోపం వస్తే ఎటువంటి రోగాలు వస్తాయి అంటే హార్ట్కి సంబంధించిన ఆయిల్స్, ఇవన్నీ కూడా రకరకాల ఆయిల్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. వీటిని వాడడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇది లాభం కోసం కాదు, ప్రతి మనిషికి బాగుండాలనే ఉద్దేశంతో మేము చెప్తున్నాం. చాలా తక్కువగా ఉంటాయి రేట్లు. తప్పకుండా నన్ను సందర్శించండి. మీకున్నటువంటి సమస్యల నుంచి బయటపడండి. సర్వే జనా సుఖినో భవంతు.